మా మేము వేరే కాడ ఉన్నాము, మేము వేరే సర్వే నంబర్లో ఉన్నాము, కానీ మా రికార్డులో వేరే సర్వే నంబర్ ఎక్కి అయింది. ఇలాంటివి సందర్భంలో దయచేసి మీరు ఎంతవరకు అయితే మోక మీద ఉన్నారు, ఏ భూమి మీద ఉన్నారు, అదే మీకు శాశ్వతం, అదే మీకు ఉన్న సాక్ష్యాలు. ఇప్పుడు మీ సర్వే నంబర్లో ఒక వంద ఇరవై పడింది, బట్ నిజంగా మీరు వంద పదిలో ఉన్నారు. సో మీకు వంద పది తగ్గట్టు ల్యాండ్ రికార్డ్ సవరణ అవుతుంది. సో దీంట్లో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. గతంలో సర్వేర్ కానీ విఆర్ఏ కానివ్వండి, ఇలాంటివి విసిల్ బాట్ సిబ్బందులు లేకుండే, బట్ ఇప్పుడు మన దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టం అమల్లో తీసుకొని వచ్చినాక సెకండ్ జూన్ నుంచి గ్రామ పల్ల జీపీఓస్, గ్రామ పాలన అధికారులతో పాటు సర్వేర్స్ని కూడా నియమిస్తుంది. వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేస్తారా అనేది నేను.